హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చానండి స్కూల్ నుంచి. ఇప్పుడైతే బట్టలు అయితే మార్చేసుకొని కాళ్ళు చేతులు కడిగేసుకోవాలి. మా అమ్మ అయితే ఏదో కండలు ఉంచుతుంది. అయితే ఆకలేస్తుంది. వచ్చేసరికి అయితే రామఫలం పండు ఉండింది. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా పండిందా. ఈ ఒక్క పండు తింటే నా కడుపు నిండు నా కడుపు నిండిపోతుంది, కానీ నేను తినలేను. పడిపోయింది. ఫ్రెండ్స్, ఎంత స్వీట్గా ఉందో. సూపర్ ఉంది. మా నాన్న అయితే ఎక్కడి నుండో తెచ్చాడండి ఇన్ని పళ్ళు. అవేమో మా మామ దానంలో ఎట్టి ముగ్గ పెట్టింది. చూస్తే పండిపోయింది. చాలా స్వీట్గా ఉంది, నాకైతే నచ్చింది. పిక్కలు చూడండి, దీంట్లో పిక్కలు ఎక్కువ ఉండవండి, గుజ్జు మాత్రమే ఎక్కువ ఉంటుంది. ఒకసారైనా తిని చూడండి, చాలా బాగుంటుంది.
నాకు పెట్టు.
ఇది తినేసి అయితే హోంవర్క్ చేసుకుంటాను. బాయ్. నా కోసం అయితే మా అమ్మ మల్బరీ లేరుతుంది. ఫ్రెండ్స్ కోసం ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. దా.
దా దా తీసుకుంటా.
ఏది చూపించు.
ఇగో కొమ్మకు చూపించు. వావ్ అని.
చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేదో చూడండి. నాకైతే నోరు పోతుంది.
అలా.
ఇక ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇన్నైతే కోసింది చూడండి.
వెయ్యు నీళ్ళు కడుక్కో.
ఫ్రెండ్స్, ఇదైతే కడుక్కొని తింటాను, ఎందుకంటే దీంట్లో పురుగులు అయ్యి ఉంటాయి, అందుకే నీళ్ళు పోసేస్తా. చూడండి, సూపర్ ఉందండి.
బ్యాగలు కొట్టుకుని ఏడిస్తే అనుకున్నారే. ఇవి బాబాయ్ ఎందుకు మొహం మూసేస్తున్నాడు?
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే నా కోసం పానీపూరి తెచ్చింది చూద్దాం.
చూడండి.
మా అమ్మ అయితే నా కోసం సర్ప్రైజ్ తెచ్చింది. అదేంటో తినేసి చూద్దాం. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే సర్ప్రైజ్ తెచ్చింది. ఇప్పుడైతే చూసేద్దాం.
ఏంటి అనుకుంటున్నావు? అక్కడ, ఇక్కడ, ఇలా చూడు, ఇక్కడ, ఇటు చూడు. ఏమనుకున్నావు?
జిప్పు ఇదేనా?
సిప్పు ఉంది కానీ ఊడబీకే, అలా పీకకూడదు, నీటిగా తీయాలి, లేకపోతే చిరిగిపోద్ది. బాగుందా? నచ్చిందా?
చిన్ని
చూపించు.
తింటరా ఫ్రెండ్స్, మా అమ్మ తెచ్చిందైతే ఇదేండి. నాకు చాలా బాగా నచ్చింది.
గిన్నెల స్టాండు, ఉల్లిపాయలు తురుముకునేది, ఇక దాంతోపాటు ఇవి ఇచ్చారు
అవి ఎందుకు
మిక్సీ.
ఫ్రెండ్స్, ఇదైతే నా వంటల కోసం తీసుకొచ్చింది మా అమ్మ. రేపైతే నాకు స్కూల్ సెలవు. రేపైతే ఏదో ఒక వంట చేస్తాను, మీకోసం బిర్యానీ చేస్తాను. ఇది దీంట్లో ఏదైనా పెట్టుకొని కూడా ఎలా చే
అందుకే మరి కొన్నాను, డబ్బులు ఏమైనా పెట్టుకుంటావు.
దీంట్లో అన్నీ సరిపోతాయా?
చిన్న చిన్న సరిపోతాయి, కంచాలు, గ్లాసులు అంటే.
ఇదిగో మిక్సీ రాచొచ్చులే. మరి ఇదేంటి?
టిఫిన్ ప్లేట్ అది నాన్నకు చూపించు.
నువ్వు అన్నీ తన్నేతే ఇంకా లోపల ఉంటాడు.
ఉన్నాడా?
చిన్న నా చేయి పలికింది, నా చేయి పలికింది.
ఉం?
టిక్కి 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 టిక్కి.
ఇది ఎలాగవుతుంది తెలుసా? ఇది నల్లగా అయిపోయి ఎన్న ఇదైపోద్ది. ఉమ్.
ఏం కాదు,
నేను ముందు నుండి చెప్తున్నాను, జ్యోత్స్నకి బాధ్యతలు మమ్మీ
ఉండదు ఇది.
ఉంటుంది.
ఉండదమ్మా.
ప్రూవ్ చేసుకుంటాను.
ఇలా ఇలాగ వేసుకోవడానికా?
పోయిన ఆర్డర్స్ తిరిగి వచ్చేలా
ఇలా
ఇలా ఇలా ఇలా
చేస్తాను.
ఇలాగా
అలాగే ఇలాగ అవుతుంది. ఇలా
ఇలాగా.
నువ్వు పొత్తుగా ఇలా ఉండాలి.
కొంచెం పైకి ఎట్టాలి బెల్ట్. జరుపుకోవచ్చు, ఇదిగో ఇక్కడ ఉంది మెజర్మెంట్.
ఇదా
ఇలా పట్టుకో, లాగే ఇరిగిపోద్ది. ఇక్కడ పట్టుకోవే.
లేదు తాత, నాకు ఒక టూ డేస్ టైం ఇవ్వండి.
ఉమ్.
బాగుంది, సూపర్ ఉంది.
వర్క్ ఉంది, ఫినిష్ చేసి.
Thank you అమ్మా.
కాన్సుల్.